తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
జగన్ మెడకు చుట్టుకోనున్న మరో కేసు. విషయం ఏంటి అంటే, ఒక మూడు రోజుల క్రిందట నేను ఒక వీడియో చేశాను, పులివెందుల్లో జగనన్న లేఅవుట్లపై విచారణ అని చెప్పేసి. సో ఆ కేసుకు సంబంధించి, అంటే ఏదైతే ఆ విచారణకు సంబంధించిన వ్యవహారం ఉన్నదో అదే ఇప్పుడు పెద్ద కేసుగా మారబోతుంది. అసలు ఏంటి ఆ జగనన్న లేఅవుట్లో జరిగిన అక్రమాలు ఏంటి అని వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో దోచుకున్న వాడికి దోచుకున్నంతగా సాగిన రాజ్యంలో దొంగతనాలన్నీ బయటపడుతూ ఉన్నాయి. అందులో ఒకటి రాక్రీట్ అనే కంపెనీ ఘనకార్యం. ఇంతకీ ఆ రాక్రీట్ అనే కంపెనీ ఎవరిది అంటే, ఇది రాప్తాడు మాజీ ఎమ్మెల్యే ఉన్నారు చూసారా, Thopudurthi Prakash Reddy, ఆయనకి సంబంధించిందంట. సో జగనన్న సెంటు స్థలాల్లో ఇళ్ళు కట్టిస్తామని చెప్పి అడ్వాన్సులు తీసుకుని పత్తా లేకుండా పోయింది. ఇలా కడతామని చెప్పి కాంట్రాక్ట్ తీసుకున్న వాటిలో పులివెందుల లేఅవుట్ వ్యవహారం కూడా ఉంది. ఏదైతే మనం గత వీడియోలో పేర్కొన్నామో విచారణకు సంబంధించి అదనమాట. సో సీఎం గారు విచారణ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారని చెప్పేసి నేను ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో పులివెందుల పురపాలక పరిధిలోని ఏపీఐఐసి భూముల్లో ఆరు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఇళ్లు మంజూరు చేయగా చాలా వరకు పునాదులు కూడా వేయలేదు. మిగిలిన ఇళ్లు వివిధ దశల్లో ఉన్నాయి. రాక్రీట్ సంస్థ అత్యధిక ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టింది. కొన్ని ఇళ్లు గోడల వరకు, అత్యధికం పునాదుల వరకే నిర్మాణాలు జరిగాయి. ఒక్క ఇంటిని సైతం పూర్తి చేయలేదు. కానీ బిల్లులు మాత్రం వందల కోట్లు చెల్లించారు. టెండర్ ప్రక్రియ ఎలాంటి ఒప్పందం లేకుండా పనులు చేస్తారు. ఇది దానికి టెండర్ లేదు, ఏమీ లేదు. అదేమిటి అంటే వడ్డించేవాడు మనవాడైతే చివరిదాకా వస్తాయి కదా, అదే పరిస్థితి అనమాట. సో తోపుదుర్తి సంస్థ ఖాతాకు నేరుగా బిల్లులు చెల్లించే విధంగా ఉన్నత స్థాయిలో ఓ ప్రైవేటు బ్యాంక్ ద్వారా చెల్లింపులు జరిగేలా ఏర్పాట్లు చేస్తున్నారు. చూడండి ఎంత తెలివిగా చేశారు, ఓ ప్రైవేట్ బ్యాంక్ ద్వారా. సో దాదాపు రెండు వందల కోట్ల మేర వెచ్చించిన నిర్మాణాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇందులో పెద్ద స్కామ్ ఉందని తేలడంతో ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, నేను ఆ వీడియోలో కూడా చెప్పాను, ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు సీఎంని కలిసి ఫిర్యాదు చేశారు. అది సీఎం గారి ఆదేశాల మేరకే ఆ విచారణ చేస్తున్నారు. సో చంద్రబాబు వెంటనే విచారణకు ఆదేశించారు. సో ఎవరు డబ్బులు రిలీజ్ చేయమని ఆదేశించారో బయటకు తీగలాగితే ఆ తీగ జగన్ దగ్గరకే చేరుతుందన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. రాక్రీట్ సంస్థ ఒక్క పులివెందుల్లోనే కాదు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లోనూ ఇలాంటి కాంట్రాక్టులు తీసుకొని ఇళ్లు కట్టకుండా బిల్లులు పిండుకుంది.
ఆ గుట్టంతా బయటకు వస్తే అతిపెద్ద స్కామ్గా బయటపడే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పండి, ఏదైతే జగనన్న ఇళ్ళు అని చెప్పేసి ముప్పై లక్షల మంది లబ్ధిదారులకి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మీ జగనన్న ఇస్తున్నాడు పేదలకి అని చెప్పేసి అన్నారు. తీరా కట్ చేస్తే ఎంతమందికి ఇచ్చారు? ఏడాదికి ఐదు లక్షల మందికి లబ్ధిదారులకి ఇల్లు నిర్మించిస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీరు మీ ఊరిలో జగనన్న లేఅవుట్లో జగనన్న ఇల్లు అని ఉంటుంది కదా, ఆ స్థలాలకు సంబంధించి అక్కడ ఎంతమందికి ఇల్లు నిర్మించి ప్రభుత్వం ఇచ్చింది ఒకటి, లేదా ఎంతమంది లబ్ధిదారులు వాళ్ళు స్వయంగా ఇల్లు నిర్మించుకున్నారు, అప్పులు చేశారో ఏం చేశారో ఏదైనా కానీ. ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే ఆ సెంటు స్థలం లబ్ధిదారులకు ఇచ్చి వాళ్ళు ఇక అప్పో సొప్పో చేసుకుని నిర్మించే పరిస్థితి వచ్చింది. అఫ్కోర్స్ సొంత ఇల్లు వస్తుంది కదా, మీరేంటి అలా అంటారు అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక కిటుకు ఉంది. అదేంటి అంటే ఎప్పుడో రెండేళ్ల క్రిందటే నేను చెప్పాను, మీరు ఇల్లు నిర్మించుకుంటారా, స్థలం ఎవరైతే లబ్ధిదారులు కేటాయించారో మీరు ఇల్లు నిర్మించుకుంటారా లేదా లేకపోతే ఆ స్థలాలు వెనక్కి లాక్కుంటామని చెప్పేసి అప్పట్లో వార్తా కథనాలు వచ్చాయి. ఆ వాళ్ళు భయంతో అమ్మో వచ్చిన స్థలం కూడా వెనక్కిపోతుందేమో, లేక లేక ఏదో స్థలం వచ్చింది సరే అప్పో సొప్పో చేసి కట్టుకుందామని చెప్పేసి అట్లా చాలామంది చేశారు. ఇంకొంతమంది వడ్డీలు కట్టలేక అల్లాడిపోతూ ఉన్నారు. అంతెందుకు, మన సబ్స్క్రైబర్ ఒక మహిళ, ఆవిడ సబ్జెక్టు కరెక్షన్ చిత్తూరు అనంతపూర్ జిల్లాను, ఆవిడ కాల్ చేసి ఆవిడ భర్త మామూలుగా టార్చర్ పెడతలేదంట, నువ్వు నా మాట వినకుండా బలవంతాన్ని ఇల్లు కట్టించావు, నేను ఇప్పుడు అప్పులు పాలైపోయాను, అప్పులు తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నానని చెప్పేసి భర్త అనేక రకాలైన ఇబ్బందులు పెడుతున్నారు. అంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన దానికి కూడా, అంటే ఏదైతే లక్ష యాభై వేల రూపాయలు ప్లస్ ముప్పై వేల రూపాయలు లక్ష ఎనభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం లక్షన్నర, ముప్పై వేల రూపాయలేమో రాష్ట్ర ప్రభుత్వం తరపున, అవి రావాల్సినవి కూడా శాంక్షన్ కాలేదు. సో ఏదో స్థలం ఇచ్చారు ఇచ్చేస్తున్నాం అది ఇది అని చెప్పేసి అనేసరికి ఈ విధంగా మేము ముందుగా ఒక అడిగేసి చేస్తే చివరి పరిస్థితి ఇది అని అని చెప్పేసి, సో ఆ విధంగా ఎంతోమంది సామాన్యులు సైతం ఇబ్బంది పడ్డారు. సరే ఇల్లు స్థలాలు ఇచ్చారు, ఏదో కట్టుకున్నారు, అది అంటే ఒక ఎత్తు. కానీ కాంట్రాక్టర్లకి ఆ యొక్క ఇల్లు నిర్మాణం అని చెప్పేసి ఇచ్చేసి కొన్ని అయితే పునాదులు, ఇంకొన్ని అయితే గోడల వరకు లేపారట. కానీ ఒక్క ఇల్లు కూడా పరిపూర్ణంగా పూర్తి చేయలేదు. పూర్తి చేయకుండా బిల్లులు మాత్రం బ్రహ్మాండంగా తీసుకున్నారు. అది ఒక ప్రైవేట్ బ్యాంక్ ద్వారా త్రూ ఆ విధంగా చేశారు. ఇంతకీ ఆ కంపెనీ ఎవరిది అంటే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి Thopudurthi Prakash Reddy గారిదట. మరి ఇది పరిస్థితి. సో ఈ రకంగా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఈ విధంగా జగనన్న లేఅవుట్ల పేరు మీద ఇన్ని అక్రమాలు జరుగుతూ ఉంటే గతంలో ఎన్నడైనా ఉందా? ఒక ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఈ విధంగా అక్రమాలకు పాల్పడిన చరిత్ర ఏ ముఖ్యమంత్రి గారికైనా ఉన్నదా? మరి ఇప్పుడు మాత్రమే ఎందుకుంది?
ఇక్కడ కాదు, అక్కడ కాదు, అందులో కాదు, ఇందులో కాదు, ఎందులో చూసినా సరే అవినీతే. వందల కోట్ల ఒక చోట, వేల కోట్ల ఒక చోట, రేషన్లో స్కాము, విద్యుత్తులో స్కాము, పోలవరంలో స్కాము, ఎక్కడికక్కడ జగనన్న ఇళ్లలో స్కాము. ఇప్పుడు కాదు, మనం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మాట్లాడుకుంటూనే ఉన్నాం, జగనన్న ఇల్లు అనే దాంట్లో విపరీతమైన అవినీతి జరిగింది. ఆ స్థలం కొనుగోలులో ఆ ఏవైతే పొలాలో లేకపోతే స్థలాలో ప్రభుత్వం తరపున కొనిచ్చారో, మరి ఆ స్థలం ఓనర్ దగ్గరేమో ఒక పది లక్షలకో పదిహేను లక్షలకో అది ఎకరానికి రేటు డిసైడ్ చేసుకొని, ఏది స్థానికంగా ఉన్న నాయకులు అక్కడ ప్రభుత్వానికేమో అది ముప్పై లక్షలు నలభై లక్షలు అని చెప్పేసి ప్రభుత్వం ద్వారా ఆ విధంగా చేసుకొని ఆ మిగిలిన డబ్బులు అందరూ కూడా మధ్యలో వాళ్ళు కాజేసేసారు. సో ఈ విధంగా ప్రజా సొమ్మును దుర్వినియోగ పాలు చేసింది ఎవరు? ఓ ప్రక్కన ఆర్థిక పరిస్థితి క్షీణించింది, అప్పుల పాలైపోతున్నాము అని చెప్పేసి అంటూనే ఈ విధంగా అందులో కూడా స్కాములు. సో ఇక మీరు చెప్పండి, మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైనా చిన్న రోగం వచ్చిందనో లేదా జ్వరం వచ్చిందనో వెళితే ఆ టెస్ట్లని ఈ టెస్ట్లని జనాల్ని ఎలా గొల్లగొల్ల చేస్తారో ఆ యొక్క కొన్ని సంస్థలు ఉన్నాయి కదా కార్పొరేట్ హాస్పిటల్స్, ఆ విధంగా వాళ్ళు ఒక రకమైన పాపం చేస్తుంటే ఇక్కడ పేదల పేరు చెప్పి ఆ ఇళ్ళు అని ఆ విధంగా స్కాములు చేస్తూ ఉంటే ఇక ప్రజలు ఎవరిని నమ్మాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆదుకోవాల్సిన ప్రభుత్వం కూడా వాళ్ళ పేరు మీద ఈ విధంగా స్కాములు చేస్తూ ఉంటే దీన్ని బట్టి ఇక ఏం చెప్పాలో నాకే మాటలు రావట్లేదు. సో ఇప్పుడు ఇదంతా కూడా ఈ బిల్డింగ్ అంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని లాగితే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉంది అన్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే అది కన్ఫర్మేషన్ అవ్వలేదు. కన్ఫర్మ్ అయితే మాత్రం ఇది ఒక పెద్ద కేసుగా ఉండబోతుంది, మరి జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకోబోతుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. మరి చూద్దాం ఈ యొక్క వ్యవహారం ఎంత దూరం వెళుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్కు చుట్టుకోనున్న మరొక కేసు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.